హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రమాణాలు లేని కాలేజీల మూసివేతకు వెనకాడం, నాణ్యమైన విద్యను అందించడంలో కాలేజీలు విఫలం, స్కిల్ లేకుండా డిగ్రీ పట్టాలతో రోడ్డెక్కుతున్న విద్యార్థులు. ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు కొన్ని హాస్టల్స్ అయితే గవర్నమెంట్ నుంచి ఏదో పర్మిషన్లు తెచ్చుకోవడం, అధికారులకు మామూలు ఇవ్వడం, కానీ ఉన్నటువంటి కాలేజీలలో మినిమం ఫెసిలిటీస్ లేనటువంటి కాలేజీలు ఎన్నో ఉన్నాయి, టీచింగ్ ఫెసిలిటీ లేనటువంటి కాలేజీలు ఉన్నాయి. విద్యార్థులు ఆగమాగమైపోతున్నారు. ప్రైవేట్ కాలేజీలలో కొంచెం ఏదో గ్రామీణ స్థాయిలలో ఆ విధమైనటువంటి కాలేజీలు ఏర్పాటు చేయడంలో అధికారుల మామూలు మత్తులో మునిగిపోవడంతో ఈనాడు ఏ ఫెసిలిటీ లేని విధంగా మరి కాలేజీలకు పర్మిషన్ ఎట్లా వస్తుంది? ఒక ప్లే గ్రౌండ్ ఉండదు, మినిమం బాత్రూమ్ ఫెసిలిటీస్ ఉండయి, టీచింగ్ ఫెసిలిటీస్ ఉండయి. ఈనాడు ఖచ్చితంగా గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కాలేజీలలో కూడా ఉండాల్సిందే. సో ఏ విధమైనటువంటి ఎడ్యుకేషన్ సరిగ్గా లేకుండా పర్మిషన్స్ ఎట్లా వస్తున్నాయి కాలేజీలకి? డబ్బులు పెడితే కదా ఎవరైనా కాలేజ్ పెట్టుకుంటారు, ఆ విద్యార్థుల జీవితాలు నాశనం అయితే ఖచ్చితంగా అలాంటి కాలేజీలను తొలగించాలి. మేము కూడా మీకు ఎన్ని కాలేజీలోనే మేము కూడా సెర్చ్ చేసి పంపిస్తాం. ఖచ్చితంగా మీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ద్వారా వెరిఫికేషన్ చేసి వాటిని క్యాన్సిల్ చేయాలి. విద్యార్థుల జీవితాలను కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. గంజాయి స్కిల్ లేకుండా డిగ్రీ పట్టాలతో రోడ్డు ఎక్కుతున్న విద్యార్థులు, గంజాయికి బానిసలుగా పెడ్లర్స్ గా మారుతున్న యువత, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోసం ప్రభుత్వం కృషి. బిఎస్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రామ్ ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. నాణ్యత లేని విద్యను బోధించే ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపులు రద్దు చేయడంలో ఇంజనీరింగ్ కాలేజీలే కాదు రేవంత్ రెడ్డి గారు, ఇంటర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఇంజనీర్ అయ్యేదాకా ఈ ఇంటర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలో చక్కగా చదవకపోతే ఇంజనీరింగ్ కాలేజీల దాకా ఎట్లా పోతారు? ఒకసారి ఆలోచించండి. దయచేసి ఇంటర్ బేసిక్ నుంచే వాళ్ళు ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళలో కూడా అదే విధంగా ఉంది, బేసిక్ నుంచి కూడా మంచి విద్యను అందించేటటువంటి స్కూళ్ళని కాలేజీలను మీరు ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఇష్టం వచ్చినట్టు ఫీజులు కూడా నడుస్తూ ఉన్నాయి ప్రైవేట్ విద్యా సంస్థలు, దాని మీద కూడా మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఈనాడు ప్రైవేట్ స్కూళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా మీరు కార్పొరేట్ స్కూళ్ళని ఎంకరేజ్ చేస్తే సామాన్య ప్రజలు, నిరుపేదలు ఎట్లా చదువుకుంటారు? గవర్నమెంట్ స్కూల్లో వసతులు సరిగ్గా ఉండవు, ఉన్నటువంటి కార్పొరేట్ స్కూళ్ళలో ఫీజులు కట్టలేరు. నాణ్యత లేని విద్యను బోధించే ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపును రద్దు చేయడంలో వెనుకాడబోమని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఇంజనీరింగ్ పట్టభద్రులకు సబ్జెక్టుపై కనీస పరిజ్ఞానం కూడా లేకుండా పట్టా పుచ్చుకొని వస్తున్నారని అన్నారు. ఇలాంటి వారికి ఉద్యోగాలు దొరకడం లేదన్నారు. స్కిల్స్ లేకుండా వస్తున్న విద్యార్థుల కారణంగా వారు ఎక్కడ రాణించలేకపోతున్నారని అన్నారు. అందుకే యువతకు స్కిల్స్ నేర్పే క్రమంలో స్కిల్ వర్సిటీని ప్రారంభించామని అన్నారు. దీనిని మహీంద్రా కంపెనీ చైర్మన్ ఆనంద్ మహీంద్రా అధినేతగా ఉంటారని అన్నారు. తెలంగాణ అభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలన్నదే తమ లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మాసబ్ ట్యాంక్ లో బిఎస్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రాం ప్రారంభించిన ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఖచ్చితంగా విద్యార్థులు మీరు కూడా మీ కాలేజీలో సరైనటువంటి టీచింగ్ లేకపోతే కనుక ఈనాడు mandal education officer, district education officer, MEO గారు, డిఈఓ గారు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకి మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో వాళ్ళు కూడా అవినీతిగా ఉంటే విద్యార్థులారా మీరు ఉన్నటువంటి కలెక్టరేట్ ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. ఈనాడు మీకు మంచి విద్య వచ్చే విధంగా ఉండండి. మీ అమ్మ నాన్న ఎంతో కష్టపడి ఫీజులు కడుతుంటారు, మీరు మంచిగా చదువుకోవాలని, మీ భవిష్యత్తులో నాశనం చేసుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాను. కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించాల్సిందే, లేకుంటే పార్లమెంట్ వేదికగా యుద్ధం తప్పదు. కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించాల్సిందే. సో మీరున్నప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? మేము కూడా ప్రశ్నిస్తున్నాం రాహుల్ గాంధీ గారు, మీరున్నప్పుడే ఇదంతా ఎందుకు చేయలేకపోయినారు? ఈనాడు బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో రూలింగ్ ఉంది కాబట్టి వాళ్ళ మీద చేస్తున్నారు. మీరు కూడా సెంట్రల్లో రూలింగ్ ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? నేను రోజు ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు ఎందుకు చేయలేకపోయినారు? ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత జమ్మూ కాశ్మీర్కు బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రతిపత్తిని కల్పించని పక్షంలో పార్లమెంట్లో ఇండియా కూటమి తన పూర్తి బలాన్ని ప్రదర్శించకడమే కాక ఆందోళన చేపడుతుందని కాంగ్రెస్ అగ్రనేత లోక్సభలో ప్రతిపక్ష నాయుడు రాహుల్ గాంధీ ప్రకటించారు. బుధవారం నాడు ఇక్కడ పార్టీ అభ్యర్థుల తరఫున ఒక ఎన్నికల ప్రచార సభలో రాహుల్ ప్రసంగిస్తూ 2019లో ఇదివరకటి రాష్ట్రాన్ని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విభజించిన సమయంలో జమ్మూ కాశ్మీర్ ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. అక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు బీజేపీ పార్టీకి. న్యాయం జరిగిందనుకో బీజేపీ పార్టీ అక్కడ గెలిచేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఆ నిర్ణయాన్ని ప్రజలకు ఇచ్చిపెడితే బాగుంటుంది రాహుల్ గాంధీ గారు. ఢిల్లీ సీఎం అతిషికి జెడ్ కేటగిరీ భద్రత, కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు నిర్ణయం. ఇటీవల ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అతిషికి ఢిల్లీ పోలీసులు జెడ్ కేటగిరీ భద్రత కల్పించారు. ఆమె కాన్వాయ్లో పైలట్ తో సహా పోలీసు సిబ్బందితో భద్రత కల్పించినట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. ప్రోటోకాల్ ప్రకారం కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు Delhi CM Z category security వర్తిస్తుంది. దీంతో అతిషికి రక్షణగా ఢిల్లీ పోలీసులు 22 మందిని షిఫ్టుల వారీగా మోహరించారు. జెడ్ కేటగిరీ భద్రతలో పిఎస్ఓలు, ఎస్కాట్, సాయుధ గార్డులు ఉంటారు. సో తనకి జెడ్ కేటగిరీని అలాట్ చేస్తూ మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో సెక్యూరిటీల భద్రత కూడా తనకు పెంచినట్టుగా మనం చూడొచ్చు. మూసి సుందరీకరణ పేరుతో కుంభకోణం, 1.5 లక్షల కోట్ల ఖర్చు పెట్టే అవసరం ఉందా? ఆ శుద్ధి ప్లాంట్ ను నిర్లక్ష్యం చేయడంలో ఆంతర్యం. ఫతేనగర్ మరుగు శుద్ధి ప్లాంట్ ను సందర్శించిన కేటీఆర్. సో మూసి సుందరీకరణ పనులు అయితే చేపట్టడం ఓకే, కానీ అన్ని కోట్లు పెట్టడం ఎందుకు అని చెప్పేసి కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. సో అన్ని కోట్ల ఎందుకు పెడుతున్నారు మూసి సుందరీకరణకు? సో ఇల్లులు కూలగొట్టే భాగంలో వారికి ఎంత అవుతుంది, వారికి మళ్ళీ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి కదా, మరి మీరే చేసి ఉంటే అయిపోతుండే కదా కేటీఆర్ గారు. సో అన్ని లక్షల కోట్లు ఎందుకని అంటున్నారు కదా, మీరు చేసి ఉంటే అయిపోయేది కదా. మరి ప్రజాధనం దుర్వినియోగం కాకపోతుంది. ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మీరున్నప్పుడు మీరు ఎంత దుర్వినియోగం చేసారో ప్రజలకు తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, వాళ్ళు అన్ని కోట్లు దుర్వినియోగం అయితే అన్ని లక్షల కోట్లు అవసరమా అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి మీరు చేస్తే అయిపోయేది కదా, మీకు కూడా ఇంత పంచుకుంటే అయిపోతుండే. ఎవరు వచ్చినా ఈనాడు పైసలు దండుకుండా ఉంటుంది. మూసీ సుందరీకరణ పేరుతో కుంభకోణం జరుగుతుందని భారత నిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. దీని టెండర్లను పాకిస్తానీ కంపెనీలకు కట్టబెడుతున్నారు.
ఎస్టీపీలో శుద్ధి చేసిన నీరు మూసీ నదిలోకి వెళ్తుంది. 94% స్వచ్ఛమైన నీరు వెళ్తున్నప్పుడు మళ్ళీ శుద్ధి ఎందుకని ప్రశ్నించారు. ఈ ప్రాజెక్టుకు 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టే అవసరం ఉందా అని కేటీఆర్ ప్రశ్నించారు. తమ హయాంలో హైదరాబాద్ మురికి నీటి రహిత నగరంగా మార్చాలని గొప్ప లక్ష్యంతో మురుగుశుద్ధి కేంద్రాలను ప్రారంభించామని భారాస నిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఫతేనగర్ మురుగుశుద్ధి కేంద్రాలను <clears throat> ఖచ్చితంగా ఏదైతే కంపెనీ వ్యర్థాలని అక్కడ తీసుకెళ్లడం జరుగుతుందో, మురుగునీరు, కెమికల్ వాటర్ అంతా శుద్ధి కేంద్రాలుగా అక్కడ ఏర్పాటు చేసినారు. ఈనాడు మూసిలో ఎంతో కెమికలైజ్డ్ వాటర్ని విడిచిపెట్టడంతోనే అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లోకి కూడా కాలువల ద్వారా గ్రామ చెరువుల్లోకి కూడా నీళ్లు చేరుకోవడం, అక్కడ ఉన్నటువంటి చేపలు చనిపోవడం, భూగర్భ జలాలు పాయిజనస్ గా మారడం ఈ విధంగా జరిగింది. సో ఎప్పుడైతే శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేసినామో కొంత మట్టుకు కంట్రోల్ చేయగలుగుతున్నాం. సో అయినా కానీ కొన్ని కంపెనీస్ ఇల్లీగల్ గా లారీలను తీసుకొచ్చి డైరెక్ట్ గా మూసీ నదిలో పైప్ పెట్టి ఇచ్చిపెడుతున్నారు. ఖచ్చితంగా వాటిపైన చర్యలు తీసుకోవాలి. సో శుద్ధి కేంద్రాలు పెట్టినా కానీ వాళ్ళు డబ్బులకు భయపడి, ట్రాన్స్పోర్టేషన్ కి భయపడి ఏదో ఊర్ల పొంటి తీసుకొచ్చి ఏదో మూసి కాలువల పొంటి ఇచ్చిపెట్టేస్తున్నారు పైపేసి. ఖచ్చితంగా ప్రజలకు తెలిసిన ఉంటే అటువంటి వాటిపైన చర్యలు తీసుకొని PS లో కంప్లైంట్ పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో అదే విధంగా ఇన్ని లక్షల కోట్లు ఎందుకు అని చెప్పేసి కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. సో దానిపైన కూడా దానికి చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో అది టెండర్లు ఎవరికి పోతున్నాయి, ఎవరికి దక్కుతున్నాయి, సో మరలా దాన్ని ఇంకా పెంచేటటువంటి ఛాన్సులు కూడా ఉంటాయి. ఇదే కాదు కేటీఆర్ గారు, మీకు తెలిసిన సంగతి, అన్ని లక్షల కోట్లు 1.5 లక్షల కోట్ల ఖర్చు పెట్టే అవసరం ఉందని అంటున్నారు. 1.5 లక్షల కోట్లు అయితే వాళ్ళ మధ్యలో ఆపేసి దాన్ని ఇంకా పెంచుతారా? పెంచుతారు ఖచ్చితంగా, ఎట్లయినా అది తేరుకున్న సంగతి. తిరుపతి లడ్డు కల్తీ వెనుక బీజేపీ కుట్ర, మతపరమైన రాజకీయ క్రీడ మొదలైంది. చంద్రబాబుతో ఆటలాడిస్తున్న బీజేపీ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి సంచలన కామెంట్స్. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి ఘటనపై ప్రజలంతా అనుమానాలు వ్యక్తం చేస్తుండగా మాజీ ఎమ్మెల్యే తూర్పు జగ్గారెడ్డి అందుకు భిన్నంగా స్పందించారు. తిరుమల లడ్డు వివాదం వెనుక బీజేపీ కుట్ర ఉందంటూ అనుమానం వ్యక్తం చేశారు. తిరుపతి లడ్డు కల్తీ అయిందన్న వివాదంలో వాస్తవాలు ఏమిటి, జరిగింది ఏమిటి అన్న విషయాలు మాత్రమే చర్చిస్తే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయన్నారు. ఖచ్చితంగా మరి లడ్డు వివరం ఏదైతుందో వాటిపైన చర్యలు తీసుకోవాలి. ఈనాడు బీజేపీ చేసిందని చెప్పేసి అని జగ్గారెడ్డి అంటున్నారు. బీజేపీ నిర్లక్ష్యం వల్లనే జరిగిందని చెప్పేసి అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వారేమో అక్కడ ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ఏదైతే చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ <clears throat> BJP ఉందో వారు మాత్రం గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందని చెప్పేసి అంటున్నారు. సో మరలా ఇది ఒకటి కొత్త తతంగం ముంగట్టుకొస్తుంది. జగ్గారెడ్డి గారేమో ఈ ముచ్చట. సాగు చట్టాలపై వ్యాఖ్యలు ఉపసంహరణ, విమర్శలతో ఎంపీ కంగనా రనౌత్ ప్రకటన. కంగనా గారు మహిళా రైతులు గోషి కట్టిరంటే మరి ఆగమాగం పరిస్థితులు. మీరు ఇష్టం వచ్చినట్టు రైతుల గురించి మాట్లాడారనుకో పరిస్థితులు బాగుండేవి. ఎందుకంటే రైతులు ఈనాడు దేశానికే అన్నం పెట్టేటటువంటి రైతన్నల మీద ఇష్టం వచ్చినట్టు ఏదో ఎరుకుండి ఎరకలేక మాట్లాడితే మాత్రం బాగుండదు. దయచేసి మీరు కొంచెం కంట్రోల్ ఉండాలి. ఏదో షూటింగ్లకు పోయి ఇట్లా ఇట్లా డ్యాన్సులు చేసి ఎగిరినట్టు కాదు, ఏసీలు పెట్టుకొని ఛత్రీలు పెట్టుకొని మీరు రైతుల గురించి ఆలోచించి మాట్లాడాల్సిందే ఏదున్నా కానీ. ఈనాడు మహిళలు ఎంతో ఓపికతో ఉంటారు. ఆ ఓపిక నశిస్తే మాత్రం దెబ్బ రుచి వేరే ఉంటది. ముందే గరం గరం ఉంటాయి చేతులు, పని చేసి రఫ్గా ఉంటాయి.
మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మంచిగా ఉంటుంది. రైతు చట్టాల గురించి, రైతుల గురించి మీరందరూ రైతులకు రుణపడాల్సిందే. ఈనాడు రైతుల కష్టం ఒకసారి నువ్వు పోయి ఆ బురద మట్టిలో దిగి నాటేసి మందు చల్లి ఈనాడు ఆ మొలకలు తీసి ముదుర్లు తీసి ఉరి పోసి కుప్ప చేసి దాన్ని దుక్కిపిచ్చి సంచులలో కొడ్లేసి రైస్ మిల్ కాడికి మోసుకొని పోతే తెలుస్తుంది. కంగనా గారు ఏమన్నా యాక్టింగ్ చేసినట్టు అనుకున్నావా? సినిమాలలో డాన్సులు చేసినట్టు అనుకున్నావు? ఇష్టం వచ్చినట్టు మాట్లాడడు, మనోభావాలు దెబ్బతీసంగా మాట్లాడు రైతులే, తర్వాత సారీ చెప్పుడు. ఒకసారి బురదమట్ల దిగి ఒరిగి అర్థమవుతుంది. ప్రతిపక్షాల నుంచి విమర్శలు, సొంత పార్టీ నుంచి మందలింపు ఎదుర్కోవడంతో 2021 రద్దయిన వ్యవసాయ చట్టాలపై తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ బుధవారం ప్రకటించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 2021లో రద్దు చేసిన 3 వ్యవసాయ చట్టాలను తిరిగి తీసుకురావాలంటూ కంగనా ఇటీవల చేసిన వ్యాఖ్యలను పెను దుమారాన్ని రేపాయి. దీనిపై ప్రతిపక్షాల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. అయితే మరి రైతులు తిరగబడితే మాత్రం ఆగమాగం ఉంటుంది, చూసుకో కంగనా గారిగా. కృష్ణయ్య కోసం కాంగ్రెస్ బీజేపీల కర్చీఫ్ నేరుగా కలిసిన తీన్మార్ మల్లన్న, మల్లు రవి, బీసీ కమిషన్ జాతీయ అధ్యక్షుడు అంటూ బీజేపీ ప్రచారం. వైకాపా తరఫున రాజ్యసభకు ఎన్నికైన కృష్ణయ్య రాజీనామా చేయడంతో ఇప్పుడు ఆయన చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి. తాను కేవలం బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు రాజీనామా చేశానని కృష్ణయ్య ప్రకటించారు. అయితే ఆయనను కాంగ్రెస్ లో చేర్చుకోవాలని నేతలు భావిస్తున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ఎంపీ మల్లు రవిలు ఆయనను కలిసి తమ అభిప్రాయం చెప్పారు. బీసీ సంఘం నాయకుడు, వైసీపీ తరఫున రాజ్యసభకు ఎన్నికైన ఆర్ కృష్ణయ్య తన పదవికి సోమవారం రాజీనామా చేసిన విషయం తెలిసిందే. సో రాజీనామా చేసినాడు, కానీ నేను ఈనాడు బీసీకి ఏదైతే వచ్చేది ఉందో దానిపైనే కృషి చేస్తాను. బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీ ప్రజల కోసం, బీసీ ప్రజల అభ్యున్నతి కోసం నేను కృషి చేస్తాను. నాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజలే ముఖ్యం అన్నట్టుగా ఆర్ కృష్ణయ్య గారు చెప్పడం జరిగింది. సో మన కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా జాయినింగ్స్ కావాలన్నట్టుగా అక్కడ వివరణ కూడా తీన్మార్ మల్లన్న కూడా చెప్పడం జరిగిందట. సో తన డిసిషన్ ఏ విధంగా ఉందో చూసుకోవాలి మనం. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని సీఎం, ఆ సర్పంచ్లకు న్యాయం చేస్తామని అన్యాయం, మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ విమర్శలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలేదని మల్కాజిగిరి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. ఆయన టీపీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు సర్పంచ్లకు న్యాయం చేస్తానని చెప్పి ఇప్పుడు సీఎం అయ్యాక వారికి అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. సో సర్పంచ్లకు కూడా ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో చాలా మటుకు వాళ్ళు చేసినటువంటి కొన్ని గ్రామాల్లో రాలేదు డబ్బులు. అయితే ఇంకా కూడా మరి సర్పంచ్లకి ఇంకా దీనస్థితిలో ఉన్నారు. సో ఎన్నో గ్రామాలను ఆదుకోవాల్సి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కనీసమైనటువంటి వసతులు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. సో సర్పంచ్ల వ్యవస్థ చాలా ఘోరంగా ఉందన్నట్టుగా ఈటల రాజేందర్ గారు వ్యాఖ్యానించారు. సో దాని మీద ఫోకస్ చేయాలి. సో స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కూడా సర్పంచ్లకి ఏ విధంగా మరి రిజర్వేషన్స్ రాబోతున్నాయో సార్ చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. త్వరగా ఉమ్మడి పాలమూరు ప్రాజెక్టులు పూర్తి. రానున్న 4 ఏళ్లలో 12 లక్షల ఎకరాలకు నీరు. పాలమూరు ప్రాజెక్టులను పరిశీలించిన మంత్రులు పాలమూరు రంగారెడ్డి తమకు అత్యంత ప్రాధాన్య ఆ ప్రాజెక్టు అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. పాలమూరు జిల్లాలో ఉన్న అన్ని ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేస్తామన్నారు. ఈ శాసనసభ కాలంలోనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి 12 లక్షల ఎకరాలకు సాగునీటి అందిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఖచ్చితంగా రైతులకు నీరు అందించాల్సినటువంటి బాధ్యత ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది కాబట్టి త్వరగతిన ఆ ప్రాజెక్ట్ పనులను పూర్తి చేసి ఆ రైతులకు నీరు అందించాల్సిందిగా కోరుతాం. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.